కాంగ్రెస్ లో ఏదైనా సాధ్యమే, అసలైన సాక్ష్యమిదే. నమస్తే. తెలంగాణలో అధికారంలోకి వచ్చిన congress అనూహ్య నిర్ణయాలతో దూసుకుపోతోంది. మొన్న ఎమ్మెల్సీ అభ్యర్థులుగా ఊహించని పేర్లు తెరపైకి తెచ్చిన హస్తం పార్టీ తాజాగా రాజ్యసభ అభ్యర్థుల ఎంపికలోనూ అనూహ్య నిర్ణయమే తీసుకుని కాంగ్రెస్ లో ఏదైనా సాధ్యమే అనే సంకేతాలు ఇచ్చింది. రాజ్యసభ సభ్యులుగా మాజీ కేంద్ర మంత్రి రేణుకా చౌదరి, సికింద్రాబాద్ డీసీసీ ప్రెసిడెంట్ అనిల్ కుమార్ యాదవ్లకు congress అవకాశం ఇచ్చింది. రేణుకా చౌదరికి అసెంబ్లీ సీటు ఇవ్వకపోవడం, లోక్సభకు సీటు దక్కే ఛాన్స్ లేకపోవడంతో రాజ్యసభ అభ్యర్థిగా అధిష్టానం ఫిక్స్ చేసింది. అంతేకాక ఖమ్మం రాజకీయాల్లో ఆమె ప్రాధాన్యత, సుదీర్ఘకాలం పాటు పార్టీకి చేసిన సేవలు, అలాగే సామాజిక లెక్కలు వంటి కారణాలతో ఆమెకి ఛాన్స్ దక్కినట్టు తెలుస్తోంది. ఇక ఎవరు ఊహించని విధంగా అనిల్ కుమార్ యాదవ్ ఏకంగా పెద్దల సభకు వెళ్లే ఛాన్స్ కొట్టేశారు. తనలాంటి యువకుడికి అధిష్టానం రాజ్యసభ అవకాశం ఇవ్వడం నిజంగా ఆశ్చర్యం కలిగించిందని చెబుతూ కష్టపడే వారికి కాంగ్రెస్ లో పదవులు దక్కుతాయి అనడానికి ఇదే ఉదాహరణ అని అనిల్ కుమార్ యాదవ్ స్పష్టం చేశారు. అయితే అనిల్ కుమార్ యాదవ్ కి సీటు ఇవ్వడంలోనూ congress పలు ఆలోచనలు చేసినట్టు తెలుస్తోంది. అనిల్ కుమార్ యాదవ్ రాహుల్ గాంధీ భారత్ జోడో యాత్ర, నేషనల్ యూత్ congress అఫైర్స్ లో చాలా కీలకంగా వ్యవహరించారు. అంతేకాక జంట నగరాల్లో ప్రభావం చూపగల యాదవ సామాజిక వర్గానికి చెందిన బీసీ నేత, ఇది కూడా అనిల్ కి కలిసి వచ్చినట్టు చెబుతున్నారు. గత ఎన్నికల్లో గ్రేటర్ పరిధిలో ఒక్క సీటు దక్కకపోయినా అనిల్ గతంలో చేసిన సేవలు, గ్రేటర్లో పార్టీని బలోపేతం చేయాల్సి ఉండటం, అలాగే యువకుడైన అనిల్ కి సీటు ఇవ్వడం ద్వారా ఎవరైనా పార్టీలో కష్టపడితే పదవులు వస్తాయనే సంకేతాలు ఇవ్వాలని పార్టీ పెద్దలు భావించినట్టు తెలుస్తోంది. ఇటీవల ఎమ్మెల్సీ ఎన్నికల్లో బల్మూర్ వెంకట్ కు ఛాన్స్ ఇచ్చిన congress ఇప్పుడు రాజ్యసభ ఎన్నికల్లో అనిల్ కుమార్ యాదవ్ కు అవకాశం ఇచ్చింది. ఇంత చిన్న వయసులో రాజ్యసభకు ఎన్నిక కావడం అనేది కీలక నిర్ణయమనే చెప్పొచ్చు. ఈ నిర్ణయం వెనుక యువత పార్టీ కోసం కష్టపడితే పదవులు వస్తాయనే కోణం కూడా ఉండి ఉండొచ్చు. అలాగే గ్రేటర్ హైదరాబాద్ లో యాదవ సామాజిక వర్గం బలంగా ఉంది. గ్రేటర్ లో తలసాని యాదవ్ తో పాటు కొందరు యాదవ నేతలు బీఆర్ఎస్ లో యాక్టివ్ గా ఉన్నారు. వారికి చెక్ పెట్టాలంటే అనిల్ వంటి యువనేతకు పదవీ వివాదం సముచితమని భావించి ఉండొచ్చు. వాస్తవానికి అనిల్ కుమార్ యాదవ్ పేరు సికింద్రాబాద్ లోక్సభ అభ్యర్థుల పరిశీలనలో ఉంది. అయితే అనిల్ ను రాజ్యసభకు పంపడం ద్వారా అక్కడ మరో బలమైన నేతకు అవకాశం ఇచ్చి అనిల్ తో పాటు ఆ సామాజిక వర్గం సహకారం పొందాలని ఆలోచన congress చేసినట్టు తెలుస్తోంది. వాస్తవానికి విహెచ్, జానా వంటి సీనియర్లకు ఛాన్స్ దక్కుతుంది అనుకున్నారు. అయితే వారికి ముందు ముందు వారి హోదాకి తగ్గ రీతిలో న్యాయం చేస్తామని హామీ ఇచ్చినట్టు సమాచారం. విహెచ్ సైతం congress తనకు న్యాయం చేస్తుంది అని బలంగా నమ్ముతున్నారు. రాష్ట్ర స్థాయిలో లేక జాతీయ స్థాయిలో విహెచ్ కి కీలక పదవి దక్కే ఛాన్స్ ఉంది. అలాగే జానా పేరు నల్గొండ లోక్సభ పరిశీలనలో ఉంది. ఒకవేళ లోక్సభకు పోటీ చేయకపోతే మరో తరహాలో న్యాయం చేసే ఛాన్స్ ఉంది. ఇక రేణుకా చౌదరి గత ఎన్నికల్లో ఖమ్మం పార్లమెంటుకు పోటీ చేసి ఓటమి పాలయ్యారు. ఎన్నికల సమయంలో ఆమె జిల్లాలో ముఖ్య పాత్ర పోషిస్తారు. అయితే ఖమ్మం జిల్లాలో రేణుకా చౌదరి అంటే పడని నేతలు ఉన్నారు. అందుకే ఆమెకు లోక్సభ సీటు ఇవ్వడం కుదరకపోవడంతో ఆమెను రాజ్యసభకు ఎంపిక చేసి ఉండవచ్చని విశ్లేషణలు వెలువడుతున్నాయి. ఒక రకంగా రేణుకా చౌదరికి రాజ్యసభ టికెట్ ఇచ్చి ఖమ్మం లోక్సభ ఎన్నికల్లో congress పార్టీ విజయానికి చేరువ అయిందని ఆ పార్టీ నేతలే చెబుతున్నారు. ఖమ్మం సీటుకు పోటీ ఎక్కువ, అక్కడ కమ్మ సామాజిక ప్రభావం ఎక్కువ. అందుకే ఆ వర్గానికి చెందిన రేణుకకు ఛాన్స్ ఇచ్చినట్టు తెలుస్తోంది. అలాగే లోక్సభ ఎన్నికల్లో విభేదాలు లేకుండా ఆమె సామాజిక వర్గం సహకారంతో సునాయాసంగా ఆమె విజయం సాధించవచ్చు. అంతేకాక గత ఎన్నికల్లో కమ్మ సామాజిక వర్గం congress విజయానికి కృషి చేసింది. ఈ విషయం congress మంత్రులే చెబుతున్నారు. దీంతో తెలంగాణలో ఆ వర్గం ఓట్లు ఎక్కువ లేకున్నా వారి మద్దతు కీలకమని భావించి ఎంపిక చేసినట్టు తెలుస్తోంది. ఇక మాజీ పార్లమెంటు సభ్యుడు అంజన్ కుమార్ యాదవ్ కుమారుడు అనిల్ కుమార్ యాదవ్ రెండు వేల పద్దెనిమిది అసెంబ్లీ ఎన్నికల్లో ముషీరాబాద్ నియోజకవర్గం నుంచి పోటీ చేసి ఓటమి పాలయ్యారు. జిల్లా congress ప్రెసిడెంట్ గా ఉన్నారు. యువజన కాంగ్రెస్ లో పనిచేసిన అనిల్ కుమార్ యాదవ్ ను చిన్న వయస్సులోనే పెద్దల సభకు పంపడమేమిటన్న ప్రశ్న తలెత్తినా పార్టీలో సామాజిక వర్గం కోణంలోనే ఈ ఎంపిక జరిగిందని చెప్పాలి. మొత్తానికి పార్టీకి సుదీర్ఘకాలంగా చేస్తున్న సేవలు, సామాజిక లెక్కలు, లోక్సభ ఎన్నికలలో పోటీ, యువతకి సరైన సందేశం ఇవ్వాలనే ఆలోచన, ఇలా పలు రకాల కారణాలు congress అభ్యర్థుల ఎంపికలో కీలకంగా నిలిచినట్టు తెలుస్తోంది.